ఏపీలో అన్ని ప్రాంతాల్ని అభివృద్ధి చేస్తున్నామన్నారు సీఎం చంద్రబాబు. కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తూ తీర్మానం తీసుకొచ్చామన్నారు. త్వరలో బెంచ్ వస్తుందని స్పష్టం చేశారు. ఇప్పటి వరకు కర్నూలులో ఉన్న కార్యాలయాల్ని షిఫ్ట్ చేయమన్నారు. గత ప్రభుత్వం రాయలసీమని నిర్లక్ష్యం చేసిందన్నారు. ఏపీకి రాజధాని అమరావతే అని అన్ని ప్రాంతాల్ని ఒప్పించామన్నారు చంద్రబాబు. ఆ వెంటనే తీర్మానాన్ని స్పీకర్ ఆమోదించారు.
ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టామో కర్నూలులో హైకోర్టు బెంచ్ పెట్టాలని చెప్పి ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పాం. దాని ప్రకారం నిన్నే క్యాబినెట్లో తీర్మానం చేసి, అసెంబ్లీలో కూడా తీర్మానం చేసి అటు హైకోర్టుకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా పంపిస్తాం. వీలైనంత తొందరలో కర్నూలులో హైకోర్టు బెంచ్ రావడానికి ఈ ప్రభుత్వం అన్ని విధాల ప్రయత్నం చేస్తామని. ఇంత మునుపు ఏదైతే అక్కడ లోకాయుక్త కానీ, స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కానీ, ట్రిబ్యునల్స్ ఏమైనా ఉంటే అవి కూడా అక్కడే ఉంటాయి. అవి కూడా షిఫ్ట్ చేయడం లేదని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా. ఇది కాకుండా అధ్యక్ష, ఈరోజు ఈ ప్రభుత్వం వికేంద్రీకరణ ఎక్కడికక్కడ ఒకటి రెండు సిటీసే కాకుండా ఈరోజు అన్ని ప్రాంతాల్లో సమగ్ర అభివృద్ధి కోసం కట్టుబడి ఉన్నాం. రాయలసీమకి ఏదైతే హార్టికల్చర్ హబ్గా తయారు చేయాలని నీటి సమస్య ఉంది కాబట్టి నైంటీ పర్సెంట్తో డ్రిప్ ఇరిగేషన్కు సబ్సిడీ ఇచ్చాం. ఆ నైంటీ పర్సెంట్ ఇస్తే గత ప్రభుత్వం దాన్ని కూడా తీసేసే పరిస్థితికి వచ్చారు. అలాంటి ఏ విషయంలో చూస్తే అధ్యక్ష, రాయలసీమకు ఒక్క పని చేసిన దాఖలాలు లేవు. ఇండస్ట్రీ వచ్చిన తిరుపతిలో హార్డ్వేర్ హబ్గా తయారైందని తెలుగుదేశం పార్టీలో వచ్చింది. నిన్ననే మీరు చూస్తే కొప్పర్తి, ఓర్వకల్ రెండు ఇండస్ట్రియల్ పార్కుల కోసం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా శాంక్షన్ చేస్తే రెండు కూడా రాయలసీమలో పెట్టి ఐదు వేల కోట్ల రూపాయల దగ్గర దగ్గర దీనికి శాంక్షన్ చేశాం. అదే మరి ఓర్వకల్లో డ్రోన్ సిటీగా తయారు చేశాం. మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, యూస్ కేసెస్ తయారు చేయడం కానీ, సర్టిఫికేషన్ కానీ కేంద్రంగా తయారు చేశాం. అందుకే కర్నూలు టౌన్ని ఒక మంచి టౌన్గా తయారు చేయాలనేది తెలుగుదేశం ప్రభుత్వం యొక్క సంకల్పం. తప్పకుండా చేస్తాం. అందులో ఒక అడుగు ముందుకేస్తూ ఈరోజు హైకోర్టు బెంచ్ని కర్నూలులో పెట్టడానికి ఈ హౌస్ తీర్మానం చేస్తుంది.
ఏపీలో అనేక పరిశ్రమలు తీసుకువస్తున్నామన్నారు మంత్రి లోకేష్. టీసీఎల్ సంస్థ వచ్చేందుకు సిద్ధంగా ఉందన్నారు. ఓ మిషన్ గా పనిచేస్తున్నామని ఆయన స్పష్టం చేశారు. గత YCP పాలనలో ఏ పాలసీ లేదని, స్కిల్ డెవలప్మెంట్ ని నాశనం చేశారని మండిపడ్డారు. రాష్ట్రం నుంచి పరిశ్రమలన్నీ వెళ్లిపోయాయని గుర్తు చేశారు లోకేష్.
అధ్యక్ష వెళ్ళినప్పుడు టీసీఎల్ అనే సంస్థతో ఒప్పందం కుదుర్చుకున్నాను వెళ్ళాను అధ్యక్ష. వాళ్ళతో చర్చిస్తుంటే ఒక డిన్నర్లో డీల్ క్లోజ్ చేసాం అధ్యక్ష. మీరు రాండి, పెట్టుబడులు పెట్టండి, త్రీ హండ్రెడ్ మిలియన్ డాలర్స్ అధ్యక్ష, మూడు వందల మిలియన్ డాలర్స్ పెట్టుబడి, ఇరవై వేల మందికి ఉద్యోగాలు కల్పించే టీసీఎల్ని నేను తీసుకొచ్చాను అధ్యక్ష. వచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆ రోజు రాత్రి నాకు దొరకకపోతే నెక్స్ట్ డే ఫోన్ చేసి చెప్పాను, ఇట్లా భూమి తక్కువ ధరకు అడిగారు, కలెక్టర్ గారితో మాట్లాడి కొంచెం సబ్సిడీ ఇవ్వాల్సి వస్తుంది, ఏం పర్వాలేదు మీరు తీసుకురండి, నో ప్రాబ్లం, మీరు కమిట్మెంట్ ఇచ్చారు, దాన్ని మేము కట్టుబడి ఉంటామని చెప్పి ఎస్ఐపిబికి వెళ్ళిన తర్వాత కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వం ఆమోదం తెలిపారు. మళ్ళీ క్యాబినెట్ కూడా తీసుకెళ్తాం జరిగింది అధ్యక్ష. అంటే ఒక మిషన్ మోడ్లో మనం పనిచేస్తే అధ్యక్ష, ఈ రెండు వేల పంతొమ్మిది వచ్చేగల మీరు చూస్తే ఒక పాలసీ లేదు, ఒక టార్గెటెడ్ అప్రోచ్ లేదు, ఎక్స్పోర్ట్స్లో మనం ఎక్కడ కానీ ఫోకస్ లేదు, స్కిల్ డెవలప్మెంట్ని పడుకోబెట్టేశారు అధ్యక్ష. అధ్యక్ష ఇరవై ఐదు శాతం ఫోన్లు, ఐ- ఐదు సంవత్సరాలు ఇరవై ఐదు శాతం ఫోన్లు మనం తయారు చేస్తే గత ప్రభుత్వంలో అది ఐదు శాతానికి పడిపోయే పరిస్థితి అధ్యక్ష. ఐదు శాతానికి అనేక పరిశ్రమలు కూడా ఆంధ్ర రాష్ట్రం నుంచి పారిపోయే పరిస్థితి అధ్యక్ష. అధ్యక్ష దాంట్లో మీరు చూస్తే అధ్యక్ష, నేను ఇప్పుడే చెప్పినట్లు యాభై మూడు కంపెనీలతో మనం ఒప్పందం కుదుర్చుకుంటే దాంట్లో ఇరవై ఏడు కంపెనీలు ఇరవై ఏడు కంపెనీలు అధ్యక్ష మన రాష్ట్రం నుంచి పక్క రాష్ట్రానికి పారిపోయినాయి అధ్యక్ష. ఒక ఉదాహరణ ఇస్తాను అధ్యక్ష. నిజంగా అధ్యక్ష, ప్రతిపక్ష పార్టీ ఈరోజు ఇక్కడ ఉంటే నేను సూటిగా ప్రశ్నించాలనుకున్నాను.